హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ Kavitha, welcome to KETHIREDDY VLOGS. మళ్ళీ ఒక రెసిపీతో మేము ముందుకు వచ్చాయండి. జున్ను మాకు పాలు పోసే అతను జున్ను పాలు తెచ్చిచ్చాడండి. మనం జున్ను ఎలా చేసుకుందామో చూద్దామండి. దానికి కావాల్సిన పదార్థాలండి. జున్ను ఇవి ఒక 30 లీటరు అలా ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి హాఫ్ కేజీ బెల్లం అండి. నేను ఇలా అంతా కరగబెట్టి పెట్టేసుకున్నా అండి బెల్లాన్ని మొత్తం. నెక్స్ట్ వచ్చేసి మిరియాల పొడి, ఇలాచీ పొడి అండి. దీనికి కావాల్సిన ఇంతే అండి. మనం ఈ పాలలో ఎలా అంటే ఈ బెల్లం ఉంది కదండి, ఇదంతా దాంట్లో పోసేద్దామండి. ఈ బెల్లం అంతా కరగబెట్టా కదా, హాఫ్ కేజీ పాలకి హాఫ్ కేజీ బెల్లంకి హాఫ్ లీటర్ పాలు పడతాయండి. కొలత అది మనకి. 30 లీటరు కూడా వేసుకోవచ్చు, అంటే స్వీట్ తినే వాళ్ళని బట్టి ఉంటదండి మనకి. బెల్లం ఇది బాగా కలబెట్టుకోవాలి మనం. ఓకే, ఇది పక్కకు పెట్టేస్తున్నా. ఇది బాగా కలుపుకోవాలండి మనం. కలిపేసుకొని ఆల్రెడీ కరగబెట్టింది కదా బెల్లం. ఇప్పుడు ఈ ఇలాచీ పౌడర్, మనకి మిరియాల పౌడర్ అండి. ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇది మనం కేక్ కట్ చేసినట్టు వస్తుందండి. మనం ఇలా విరగబెట్టుకొని తినడం అలా కాదు. జున్ను అంటే చాలా ఇష్టం అండి నాకైతే, మామూలుగా కాదు. ఇప్పుడు దీన్ని ఆవిరితో ఉడకనిద్దాం. నేను ఆల్రెడీ స్టవ్ మీద వాటర్ పోసి గిన్నె పెట్టేసిన అండి. ఇప్పుడు ఇది పెట్టేద్దాం. మనకంతా కరిగిపోయింది కదా బెల్లం కూడా, ఏం లేదు చూడండి ఎంత నీట్గా కరిగిపోయింది మనకి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేద్దాం. నేను ఆల్రెడీ గిన్నెలో వాటర్ పోసి పెట్టాండి. ఇప్పుడు ఇది పెట్టేస్తున్నా అండి. దీనికి ఒక మూత పెట్టేస్తా. గిన్నెకి మూత పెడతా, పైన ఒక మూత పెట్టాలండి. అప్పుడు మనకి మంచిగా తొందరగా కుక్ అవుతుంది. ప్లస్ అందులో అదంతా వాటర్ పడి ఏమన్నా కాకుండా ఉండడం కోసం అండి. ఓకే అండి, ఇప్పుడు ఈ పాల మీద ఇలా జున్ను పాల మీద ఇలా మూత పెట్టేసిన. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇలా పెట్టేసిన అండి. మనకు ఒక 10 నుంచి 15 మినిట్స్ పడుతుందండి. వెయిట్ చేద్దాం అంతవరకు. ఓకే అండి, ఇది చూద్దాం. ఓకే అండి, చూడండి ఇలా అంటట్లేదు, కానీ ఇది థర్డ్ డేది పోసినట్టున్నాడు అండి పాలతను, పై వరకే అయింది. దీన్ని బంద్ చేస్తున్నాండి స్టవ్ని, తీసుకుందాం దీన్ని.
ఓకే అండి, ఈ జున్ను టేస్ట్ చేద్దాం మనం. బెల్లము ఆర్గానిక్ బెల్లం అండి, అందుకే ఆ కలర్లో ఉంది మనకు. సూపర్ అండి. చాలా చాలా బాగుంది. నెక్స్ట్ ఏంటంటే బెల్లం మనకి ఫ్లేవరు, మిరియాలు, ఇలాచీ పౌడర్ తెలుస్తుందండి. Thank you అండి, బాయ్ బాయ్. నెక్స్ట్ రెసిపీ కలుద్దాం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.